ఈ ఫోటోలో చూస్తున్న వ్యక్తులు ఒక రకమైన జాతికి చెందిన వాళ్ళు. వీళ్ళు అసలు ఏమాత్రం భూమితోటి సంబంధం లేకుండా, ఏ దేశంతో సంబంధం లేకుండా సముద్రంలోనే బతికేస్తారు. సముద్రమే వాళ్ళ ప్రపంచం. ఏ దేశంతో వీళ్ళకి సంబంధం లేదు. నేలంటే పైగా భయపడుతూ ఉంటారు. నేల మీద ఉండకుండా వీలైనంత వరకు అసలు సముద్రంలోనే ఉంటారు, నీళ్ళల్లోనే ఎక్కువసేపు ఉంటారు. బయటికి వచ్చినా కూడా పడవల్లో బతుకుతారు తప్ప అది కూడా సముద్ర నేలకి దూరంగా సముద్రంలో బతుకుతారు. వీళ్ళని బజావు తెగ అంటారు. సముద్ర జిప్సీలు అని కూడా పిలుస్తుంటారు వీళ్ళని. ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ సముద్రంలో ప్రాంతాల్లో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. వీళ్ళ జీవితం సముద్రంతో అనుసంధానమై ఉంటుంది. చేపలు పట్టడం వారి ప్రధానమైన జీవనోపాధి. అద్భుతమైన ఈత, డైవింగ్ నైపుణ్యాలతో వాళ్ళు లోతైన సముద్రంలో శ్వాసను ఎక్కువసేపు ఆపుకోవడంలో నేర్పరితనం కలిగి ఉంటారు. గిరిజన ప్రజలు ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వారిలో కొందరు సాధారణ ప్రపంచం నుండి పూర్తిగా ఒంటరిగా ఉంటారు. బయటి ప్రపంచానికి వారి గురించి పెద్దగా తెలియదు. అదేవిధంగా వారికి బయట ప్రపంచం గురించి తెలియదు. అలాంటి ఒక ప్రత్యేకమైన గిరిజన ప్రజలు బజావు తెగ. ఈ తెగలు ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ సముద్ర ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. సముద్ర జిప్సీలు ఇందాకే చెప్పుకున్నట్టు సముద్ర జిప్సీలు అంటారు. సముద్ర సంచార జాతులను కూడా వీళ్ళని పిలుస్తూ ఉంటారు. ఈ గిరిజన ప్రజలకు జీవనోపాధి, నివాసం అన్నీ సముద్రమే. వాళ్ళు ఎప్పుడూ భూమి మీద స్థిరపడరు. బదులుగా వాళ్ళు సముద్రంలో ఇళ్ళు నిర్మించుకుంటారు, లేదా పడవలనే ఇళ్ళుగా మార్చేస్తారు. వారికి ఇతర అవసరాలు ఉన్నప్పుడు మా మాత్రమే వారు పట్టుకున్న చేపలను విక్రయించడానికి మాత్రమే భూమి మీదకి వెళ్తారు. లేకపోతే వాళ్ళు అరుదుగా భూమిపైకి వెళ్తారు. అంటే ఏదైనా హాస్పిటల్ అలా ఏదైనా అత్యవసరమైన పరిస్థితి వస్తే తప్ప భూమి మీదకి వెళ్ళరు. సముద్రం వారి జీవనాధారం అయినప్పటికీ వారు ఒకే చోట నివసించరు. వాళ్ళు చేపలు పట్టడానికి తిరుగుతారు కాబట్టి వారిని సముద్ర సంచార జాతులు అని పిలుస్తారు. బజావు తెగ దక్షిణ ఫిలిప్పీన్స్లోని సులు దీవుల నుండి ఉద్భవించింది. అక్కడ మొదలైందనమాట వీళ్ళ ప్రయాణం. వీళ్ళు పుట్టుక అంతా కూడా ఆ దక్షిణ ఫిలిప్పీన్స్లో సులు దీవుల్లో మొదలైంది. వారి సంచార సముద్ర జీవితం కారణంగా ఈ తెగ చివరికి మలేషియా, బ్రూనై, ఇండోనేషియా జలాలకి వలస వెళ్ళి, అంటే ఒకవేళ ఇక్కడ చేపలు దొరకకపోతే అట్లా అట్లా చేపలను వెతుక్కుంటూ అలా వెళ్ళి అక్కడ కూడా నివసించి అక్కడ కూడా స్థిరపడ్డారనమాట. అంటే మలేషియా సముద్రంలోను, బ్రూనై సముద్రంలోను, ఇండోనేషియా సముద్రంలోను అట్లా స్థిరపడ్డారు. తూర్పు ఇండోనేషియాలోని ములుకు, రాజా అంపట్, సులవేసి, కాలిమంటన్ ఉత్తర భాగంలో కూడా వీళ్ళు నివసిస్తూ ఉంటారు. బజావు ప్రజలు అద్భుతమైన ఈత, డైవింగ్ నైపుణ్యాలు కలిగి ఉంటారు.
వారి జీవిత భాగం ఎక్కువ భాగం సముద్రం చుట్టూ కేంద్రీకృతమై ఉండటం వల్ల బజావు ప్రజలు అసాధారణమైన ఈత నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళు లోతైన సముద్రంలో శ్వాసను తీసుకోకుండా ఉండగలరు. ఎటువంటి ఆధునిక పరికరాలు లేకుండా వాళ్ళు లోతైన సముద్రంలోకి డైవ్ చేసి ఐదు నుంచి పదమూడు నిమిషాలు తమ శ్వాసను బిగబట్టి ఉండగలరు. అందుకే వారిని నీటి ప్రజలు అని కూడా పిలుస్తారు. ఈత కొట్టేటప్పుడు నీటి అడుగున ఎక్కువసేపు శ్వాసను బిగబట్టేందుకు మనుషులకు సహాయపడే ప్లీహం సాధారణ వ్యక్తుల కంటే వీరికి కొంచెం పెద్దదిగా ఉంటుందని ఒక వైద్య అధ్యయనంలో తేలింది. అదే అధ్యయనం జన్యు వైవిధ్యం కారణంగా ఇది సాధ్యమని సూచిస్తోంది. బజావు ప్రజలు సముద్రంలో ముప్పై మీటర్ల లోతులో కూడా సాంప్రదాయ ఈటలను ఉపయోగించి చేపలు, ఆక్టోపస్ వంటి సముద్ర జీవులను వేటాడతారు. అందుకే బజావు పిల్లలు చిన్నప్పటి నుండి ఈత కొట్టడం, డైవ్ చేయడం నేర్చుకుంటారు. ఎందుకంటే ఇది వారి జీవితంలో అది అంతర్భాగం. బజావు ప్రజల్లో ఎక్కువ మంది ముస్లింలు. వారి పూర్వీకులు మలేషియా, బ్రూనై సముద్ర ప్రాంతాలకు ప్రయాణించినప్పటి నుండి వారు తరతరాలుగా ఈ మతాన్ని నేర్చుకుంటూ ఆచరిస్తూ వస్తున్నారు. సో ఇదండి ఈ తెగ గురించి నా విషయం. ఎక్కువగా సముద్రంలోనే కనబడతారు, మనకి భూమి మీద ఎక్కువ కనపడరు. సముద్రంలో నివసించే ఈ సంచార జాతి గురించి ఈరోజు మనం తెలుసుకోవడం జరిగింది. వీళ్ళ గురించి మీరేమనుకుంటున్నారు, వీళ్ళ జీవన విధానం ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాగే మళ్ళీ ఇంకొక అద్భుతమైన వీడియోతో ఇంకొక అద్భుతమైన తెగ గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ నమస్తే. జై హింద్, భారత్ మాతాకి జై.